నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ యాదృచ్ఛికమో మరి నిజమో కానీ చరిత్రలో 23వ పులికేసి రాజు ప్రజలను ఏ విధంగా ఇబ్బందులకు గురి చేశాడో ఆ విధంగా ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న 23వ మాజీ ముఖ్యమంత్రి నేడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలు రాష్ట్రం మొత్తం ఖండిస్తుందని, భవిష్యత్తులో ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే ప్రజలు ఇప్పుడు ఇచ్చిన 11 సీట్లు కూడా ఇవ్వరని గుర్తుపెట్టుకోవాలన్నారు. ఇకనైనా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలన్నారు. ఈ కార్యక్రమంలో అలియా, అజయ్, నగరానికి చెందిన వార్డు అధ్యక్షులు, జనసైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
1956 నుంచి మనకి 22 ప్రభుత్వాలు మారిన తర్వాత 23వ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. ఈ 23 అనేది ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, క్రితంలో ఒక చిత్రం ఏదైతే వచ్చింది కొన్ని సంవత్సరాల క్రితం, మనకి హింసించే 23వ రాజు పులికేసి అని, దాని విధంగా ఏ విధంగా వస్తుందంటే ఇక పోస్టర్ ఈ విధంగా ఒకటి చిత్రీకరించి వస్తుంది. అప్పట్లోనే చెప్పారు 23వ రాజు పులికేసి అంటే విచిత్రమైన చేష్టాలతో విచిత్రమైన తీరుతో నిలబడుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే 23వ రాజు పులికేసి అని. మన ఆంధ్ర రాష్ట్రంలో కరెక్ట్గా సరిపోయే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన చేష్టాలు కానీ, ఆయన పెట్టిన సందర్భాలు కానీ, ఆయన చేసిన అభివృద్ధి కానీ చిత్ర విచిత్రంగా ఈరోజు వరకు జనాలు నవ్వుకునే పరిస్థితిలో ఉన్నారు. దయచేసి చెప్తున్నాము, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు హింసించే పులివెందుల పులికేసి, అందుకే జనాలు నిన్ను వేశారు నేలకేసి. ఇది అయినా కూడా నువ్వు తెలుసుకోకుండా ఇంకా ఒక ముఖ్యమంత్రి అని నువ్వు భ్రమించి మాట్లాడుతూ వస్తున్నావు. రానున్న రోజుల్లో కానీ మరొక్క తూరి మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జోలికి కానీ, మళ్ళా పవన్ కళ్యాణ్ గారి మాటల్లో కానీ మరొకసారి వస్తే నీకు ఇంకొకసారి పద్ధతిగా కూడా ఉండదు. ఎందుకంటే కేవలం 11 స్థానాలకే నిన్ను పరిమితం చేసింది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. రానున్న రోజుల్లో ఆ 11 స్థానాల్లో ఇంకొక అక్షరాన్ని కూడా మాయం చేసేసి కేవలం ఒక్క స్థానానికి నిన్ను పరిమితం చేసే పరిస్థితి నువ్వు తీసుకొని వచ్చుకుంటున్నావు. ఎందుకంటే నువ్వు ఎంత ఓవర్ కాన్ఫిడెంట్గా ఉన్నావంటే కరెక్ట్గా ఎలక్షన్స్కి ఒక 3 రోజుల ముందర 4 రోజుల ముందర ఒక ప్రముఖ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తా, why not 175, why not 175 అని చెప్పి మాట్లాడిన ప్రబుద్ధుడు నువ్వు. ఈరోజు why not 175లో అన్నీ ఎగిరిపోయినాయి. పట్టుమని 10 సీట్లు గెలుచుకునేదానికి ఆప సోపాలు పడి ఈరోజు ముక్కి మూలిగి నీ ఉనికి చాటుకున్నానని నువ్వు ఆలోచించావు.
ఈరోజు నెల్లూరు నగర కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మా ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు మేము జనసేన పార్టీ వీర మహిళా విభాగం, అదేవిధంగా జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు మగవాడికి ఎక్కువ ఆడదానికి తక్కువ, ఇది నిజమేనా? ముందు దానికి సమాధానం చెప్పు. మా పవన్ కళ్యాణ్ గారు గురించి మాట్లాడాలంటే నీకు ఒక అర్హత కావాలి. ఆ అర్హత అనేది ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆ అర్హత అనేది నిన్ను తీసేశారు. నువ్వు వాస్తవాలకు వస్తే నువ్వు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పరదాలు కట్టుకొని మరీ వచ్చి నువ్వు ప్రజలతో మమేకమయ్యాను, ప్రజల సమస్యలు కనుక్కున్నాను, ప్రజల సమస్యలన్నీ నేను తీరుస్తున్నాను అని చెప్పి ఒక పరదా కట్టుకొని వచ్చి నువ్వు ఏ విధంగా ప్రజలతో మాట్లాడి వెళ్ళావో ఇప్పటికీ ఆ పరదాలు నీ కళ్ళకి అలానే ఉన్నాయేమో, ఒకసారి ఆ పరదాలు తీసి మాట్లాడు. ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కళ్ళు ఈ ఉమ్మడి ప్రభుత్వం చాలా సంతోషంగా ఉంది, చాలా ప్రజల సంతోష, ప్రజల బాధల్ని చాలా క్లుప్తంగా అర్థం చేసుకుంటున్నారు. ఈ ప్రభుత్వానికి మేము ఓటేసినందుకు ఫస్ట్ టైం మమ్మల్ని మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నామని చెప్పి ఆంధ్ర పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతుంటే మా జన సైనికులు ఎవరు చూస్తూ ఊరుకోరు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, ముందు నీ చెల్లిని మీ అమ్మని ఏ విధంగా వీధుల పాలు చేశావో ముందు అది పోయి నువ్వు సరి చూసుకో. ముందు నీ ఇంట్లో నువ్వు ముందు చూసుకోలేని వాడివి నువ్వు ఈ రోజు మా ముఖ్యమంత్రి, మా ఉప ముఖ్యమంత్రి గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే ముందు అది సిగ్గు అనేది నీకుందా లేదా అనేది మేము వీర మహిళా విభాగం తరఫున మేము అడుగుతున్నాము. ఈసారి మా పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి జనసేన వీర మహిళా విభాగం తరఫున నేను చెప్తున్నాను. జై హింద్, జై జనసేన.